నమస్తే అండి. నేను ఇవాళ బియ్యపు పిండి చెక్కలు చేస్తున్నానండి. దానిలోకి కావాల్సిన ఈ బియ్యపు పిండి అండి. బియ్యపు పిండి, వాము కొంచెం, జీర్ణశక్తికి వాము కొంచెం వేసుకుంటామండి. అలాగే పచ్చెనపప్పు, పెసరపప్పు నానబెట్టి ఒక 1 అవర్ ముందు నానబెట్టి అవి కూడా వేసేసుకుంటామండి. నువ్వులు 1 టీ స్పూన్ నువ్వులు వేసుకుంటామండి. ఒక టీ స్పూన్ 1.5. నువ్వులు ఎక్కువ వేసుకున్నా కూడా ఒంటికి మంచిదేనండి. పోతే సాల్ట్, వెన్నండి కరగబెట్టుకొని కొద్దిగా వేసేసుకుంటే బాగా వస్తాయండి, బాగా గరగరలాడుతాం. పోతే ఇందులో కొంతమంది సగ్గుబియ్యం కూడా వేస్తారండి, కానీ నేను ఎప్పుడే వేయలేదు, నేను ఇలాగే చేస్తాను. ఒకసారి టేస్ట్ చేసి చూడండి చేసి. ఇదండి పచ్చిమిర్చి, కారం వేయను ఇందులో. పచ్చిమిర్చి మనం కొంచెం వాటర్ పోసి బాగా మెత్తగా మిక్సీ వేసుకొని దాంతో కలిపేసుకుంటే ఇక కారం అనేది వాడండి, వాడకుండా దాంతో కలిపేస్తానండి. ఇలా బాగా మెత్తగా అంతా కలిసినాక, ఉప్పు ఇవన్నీ బాగా కలిసినాక ఆ వాటర్ పోసి కలుపుకుంటానండి. చూసి పోసుకోవాలండి, ఒక్కోసారి కారం ఎక్కువ అయింది. కొంచెం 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 కలిపినాక నోట్లో వేసుకొని చూసుకొని పోసుకోవాలి. వాటర్తో బాగా కలుపుకోవాలి, ఒత్తుకోవాలండి. ఒత్తుకుని బాండి పెట్టి ఇలా తీసి అన్ని చిన్నగా ఇలా బాగా ఎర్రగా కాల్చుకోవాలండి.
బాగా ఇట్లా ఎర్రగా కాలాలి. కాలినాక తీసేసుకోవచ్చు అండి. మన బియ్య పిండి చెక్కలు అందరూ చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైలు. నా స్టైల్లో నేను చేశాను, ఒకసారి చేసుకొని చేసి చూడండి. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్.